నమస్కారం సార్. మీకే తెలుసు, ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో జర్నలిజం చేస్తున్నారు. PATHAPATNAM నియోజకవర్గం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వెనుకబడిన నియోజకవర్గం. ఇప్పుడు మీరే చెప్పారు, ఆంధ్ర ఒరిస్సా సరిహద్దులతో కూడుకుంది. నాగరికత విషయంలో కానీ, లేకపోతే ఇక్కడ సరైన మౌలిక వసతుల విషయంలో కానీ ఇది చాలా కొండ కోణాలతో ఉన్న విషయం ఇది. కాబట్టి ఇక్కడ అభివృద్ధి కొద్ది శూన్యంగా ఉంది. ఇక్కడ ఎక్కువగా ఉండేది మీకు తెలుసు, గ్రానైట్, ఇసుక ఎక్కువ అవైలబుల్ ఉంది. ఎక్కడి నుంచో వలస నాయకులు రావడము, ఇక్కడ దోసుకోవడం అలవా ఆనవాయితీగా జరిగిపోతుంది కాబట్టి మీ అందరికీ తెలుసు. కాబట్టి PATHAPATNAM నియోజకవర్గం ఏ నాయకులైనా సరే ఇంతవరకు ప్రజల కోసం ఏం చేశారనేది వాళ్ళు చెప్పాలి బైక్ బయటకు వచ్చి. ఇప్పుడు ఉన్న రెడ్డి శాంతి మేడం గారు కూడాను ఆమె ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజల కోసం ఏం చేశారు? ఇప్పుడు మా జగన్మోహన్ రెడ్డి గారు అలా పథకాలు ఇచ్చారు, ఇల్లు పథకాలు ఇచ్చారని చెప్తున్నారు. కానీ నేను ఈ ప్రజల కోసం ఈ పని చేసి పెట్టానని ఒక్క మాట చెప్పమని చెప్పండి. ఆమె ఏమి లేదు, ఆమెకి ఆ మాకు ఇష్టం లేదు. అందుకోసమే ఆమె ప్రజలు PATHAPATNAM నియోజకవర్గ ప్రజలు జగన్మోహన్ రెడ్డిని కూడా తరిమి కొట్టే రోజు వచ్చింది. మేడంను కూడా, మా అక్కను కూడా నువ్వు ఢిల్లీకి పంపించే రోజు వచ్చింది. కాబట్టి ప్రజలు ఆలోచనలో పడ్డారు. అవరే మేము ఇన్ని సమయం ఒక్క ఒక్క అవకాశం ఒక్క అవకాశం ఈ మాయ మాటలు నమ్మి ఈ రోజు మా నియోజకవర్గం కానీ ఆంధ్రప్రదేశ్ కానీ అభివృద్ధిలో శూన్యమైపోయింది. కాబట్టి చూస్తుంటే రోజు రోజుకి పక్క రాష్ట్రమైనది ఒరిస్సా అభివృద్ధి కనిపిస్తుంది. ఒకప్పుడు ఒరిస్సా నుంచి, మీకు ఒక విషయం చెప్పాలి, ఒకప్పుడు ఒరిస్సా నుంచి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాటలో ఉంది. మా చంద్రబాబు నాయుడు గారు టెన్ ఇయర్స్ సీఎంగా కంటిన్యూగా టెన్ ఇయర్స్ సీఎంగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాటలో ఉందని ఒరిస్సా వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఇల్లు స్థలాలు కొనుక్కొని ఒరిస్సాలో ఉండాలని, చిరనివాసం ఉండాలనుకొని కోరుకున్న వ్యక్తులు ఈ రోజేమో ఒరిస్సా నుంచి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ఈ PATHAPATNAMలో ఉండాలని కోరుకున్న వ్యక్తులు ఈ రోజు ఒరిస్సా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందలేదని PATHAPATNAM నుంచి మళ్ళీ ఒరిస్సా వెళ్ళిపోవడానికి, తిరగ వాళ్ళ స్వగృహాలు వెళ్ళిపోవడానికి ప్లాన్ చేస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్ ఎంత పరిస్థితి ఐదు సంవత్సరాల్లో దిగజార్చారో ఒకసారి ఆలోచించండి మీడియా మిత్రులారా. నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవ్వాలన్నా సరే, PATHAPATNAM నియోజకవర్గం అభివృద్ధి అవ్వాలన్నా సరే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రావాలి. ఆయన విజనున్న నాయకుడు. ఎన్డీఏ పవన్ కళ్యాణ్ గారు కూటమిలో ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఇక్కడ రావాలి. ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో ఎట్టి పరిస్థితుల్లో కావాలి. ఎందుకంటే ఆయన భారతదేశం ఆయన ప్రధానమంత్రి కాబట్టి ఆయన దగ్గర నుంచి నిధులు వస్తాయి. ఎందుకంటే ఇంతకుముందు మన ప్రత్యేక హోదా అన్నారు, ప్రత్యేక ప్యాకేజ్ అన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఏమో నాకు ఇరవై ఐదు ఎంపీలు ఇవ్వండి, ఇరవై ఐదు ఎంపీలు ఇవ్వండి, ప్రత్యేక హోదా చేస్తానని చెప్పి ఈ మా మహానుభావుడు ఇరవై ఐదు ఎంపీలు ఇచ్చిన తర్వాత సైలెంట్గా కామ్గా అన్ని విషయాలు మాని ఆయన కేసులు మాఫీ కోసం ఆయన ప్రయత్నం చేసుకున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా సరే ఈసారి ఏ విధంగా అయినా ఈ అభివృద్ధి బాట నడవాలని, అందుకోసమే మా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఒక అడుగు వెనక్కు తగ్గి మోదీ గారితో సత్సంబంధాలు పెట్టుకొని ఈరోజు కూటమిగా ఏర్పడడం అనేది జరిగింది. మీకు తెలుసు, చంద్ర పవన్ కళ్యాణ్ గారికి ఇరవై నాలుగు సీట్లు అసెంబ్లీ సీట్లు ఇస్తే, మూడు ఎంపీ సీట్లు ఇస్తే ఆయన ఎన్ని త్యాగం చేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి ఆయనకు వచ్చిన సీట్లని త్యాగం చేశారు బీజేపీకి. అంటే ఆయన ఒక ఆంధ్రప్రదేశ్ ప్రజలు శ్రేయస్సు కోరుకున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి నాయకత్వంలో పనిచేయడం అనేది, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేయడం అనేది చాలా గర్వంగా ఉందని నేను తెలియజేసుకుంటూ, అందుకే ఈ మూడు పార్టీలు కూటమిలో భాగంగా ఒక సామాన్యుడికి, ఒక మధ్యతరగతి వ్యక్తికి, ఒక కార్మికుడికి ఈ రోజు పిలిచి ఇన్ని నలభై సంవత్సరాల రాజకీయ చరిత్ర కాదని, ఎవరన్నా కాదని ఈ రోజు నాకు టికెట్ ఇచ్చారని అంటే ఇప్పుడు PATHAPATNAM నియోజకవర్గంలో కాదు, ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఒక మార్పు మొదలైందని మీకు తెలియజేస్తున్నాను.
ఈరోజు నామినేషన్ నా మిత్రులను చేసిన విషయం, ఈరోజు నామినేషన్ కూడా దాఖలు చేశాను.
మీకు తెలుసు, మొన్ననే ప్రెస్ మీట్ పెట్టాను, మీరందరూ మీకు పిలిపించాను పంతొమ్మిదో తారీఖు నామినేషన్. ఈరోజు ప్రజలు స్వచ్ఛందంగా ఒక ఇరవై ఐదు వేలు పైగా మీ మీరే లెక్క చూసుంటారు.